Nandyal పట్టణంలో మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి పట్టణంలోని రహదారులపై వర్షపు నీరు మురికి నీటితో కలిసి వంకలను తలపించే విధంగా ప్రవహించింది. నంద్యాల పట్టణంలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల వీధులు మురికి నీటితో కలిసి రహదారులపై ప్రవహించడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వర్షపు నీరు ప్రవహించడానికి వీలు లేకపోవడంతో డ్రైనేజీ నీటితో కలిసి వీధుల్లో ప్రవహించింది. డ్రైనేజీ కాలువలు శుభ్రం చేయకపోవడంతో రహదారుల్లో మురికి నీరు ప్రవహించడం విమర్శలకు దారితీస్తోంది. పట్టణంలోని సంజీవ్ నగర్, శ్రీనివాస్ సెంటర్, ప్రియాంక నగర్, సలీం నగర్, మున్సిపల్ కార్యాలయ సర్కిల్లో డ్రైనేజీ మురికి నీరు రహదారులపై ప్రవహించింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.